పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దివ్యాంగుల పెన్షన్ అనర్హుల్లో వితంతులు కూడా ఉన్నారనమాట. ఆరోగ్య పెన్షన్లు, దివ్యాంగుల కేటగిరీ పెన్షన్లో ప్రభుత్వం ఇటీవల చేపట్టిన తనిఖీల్లో అనర్హులుగా తేలిన వారిలో కొందరికి వితంతు పెన్షన్లు అయితే అర్హత ఉన్నట్లు బయటపడింది. అనర్హుల పెన్షన్ల రద్దుకు 2 రోజులుగా ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తుంది. దివ్యాంగుల పింఛను రద్దు చేసినా తమకు వితంతు పింఛను కింద అర్హత ఉందని, ఆ కేటగిరీ పింఛను మంజూరు చేయాలని వారు క్షేత్రస్థాయిలో అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్లారు. దీనిపై ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సొసైటీ వారు అయితే అధికారుల దృష్టి సారించారు. ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారనే వివరాలను కూడా పరిశీలిస్తున్నారు. త్వరలోనే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారనమాట. ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్య పెన్షన్ కేటగిరీ కింద వచ్చే వారిని ఇందులోకైతే మొత్తంగా అందులోకైతే మార్చారనమాట. అందులో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే అనర్హులు ఉన్నారో, వారు వృద్ధాప్యులు ఉన్నారో, వారు వృద్ధులు ఉన్నారో వారికి వృద్ధాప్య పింఛన్లోకి అయితే మారుస్తూ ఉన్నారు. ఇక వితంతులు ఉంటే వారిని వితంతులోకి అయితే మార్చాలన్నమాట. ఏ అర్హత లేకున్నట్లయితే వారిని అయితే తొలగించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు తాజా సమాచారం పెన్షన్లకు సంబంధించి. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.